కన్యా రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీరు దూసుకు వెళతారనమాట. ప్రతి విధంగా కూడా అండి మీకు ఏంటంటే చక్కగా ఉండబోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మనం గమనించుకున్నట్టయితే ఈ స్త్రీ కారణంగా ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా మీరేంటంటే కనుక మీరు అంటే ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మార్చుకోవటంతో పాటు అనుకూలతను ఏంటంటే పెంచుకునే అవకాశాలు అయితే క్లుప్తంగా కనిపిస్తున్నాయి. కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కన్యా రాశి రాశి చక్రంలో 6వ రాశి. అలానే కాకుండా ఈ రాశి అంటే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాల కిందికి జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి ఏంటంటే కనుక బుధుడు. కాబట్టి బుద్ధి బలం అనేది వీరికి చక్కగా ఉంటుంది. ప్రతిదీ కూడా అండి ఏదైనా కావచ్చు ఏంటంటే కనుక ఆలోచించి చేస్తూ ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక వీరికి చాలా వరకు కూడా ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎవరితో అంటే ఎలా ఉండాలి అనేది వీరికి బాగా తెలిసి ఉంటుందన్నమాట. అందుకే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఏది మాట్లాడినా ఏంటంటే స్ట్రేట్ ఫార్వర్డ్ అనమాట. వాళ్ళ దగ్గర చెప్పింది వీళ్ళ దగ్గర చెప్పటం, వీళ్ళ దగ్గర చెప్పింది వాళ్ళ దగ్గర చెప్పటం కాకుండా ఎలా మాట్లాడినా కానీ ఎవరి విషయం వాళ్ళ దగ్గరనే మాట్లాడుతూ ఉంటారు. అక్కడ ఇక్కడ చెప్పి ఇక్కడ అక్కడ చెప్పేసి ఏంటంటే కనుక వీరు అంటే ఇబ్బందులకు గురికారు. అలానే కాకుండా ఏదైనా సీక్రెట్ విషయం తెలిసినా కానీ తెలియనట్టుగా ఉంటూ ఉంటారు ఈ కన్యా రాశి వారు. కన్యా రాశి వారి విషయానికి వచ్చినట్టయితే ఈ కన్యా రాశి వారు ఏంటంటే కనుకండి చాలా మృదువుగా ఉంటారని చెప్పొచ్చు. చూడటానికి ఏంటంటే కనుక చిన్న పిల్లలాగా ఉంటారు. ఎంత వయసు మీద పడ్డా కానీ వీరికి ఏంటంటే కనుక ఆ వయసు అంటే నమ్మలేని అంటే సిచ్యువేషన్లో ఉంటారు. ఇప్పుడు 30 వస్తే 28 ఏళ్ళలాగానే కనిపిస్తారు. అలానే వీరికి ఏంటంటే కనుక చాలా చిన్నగా అనిపిస్తూ ఉంటారు, చూడటానికి అందంగా ఉంటూ ఉంటారు, మాట తీరు కూడా అలానే ఉంటూ ఉంటుంది. అలానే కాకుండా వీరి ప్రవర్తన కూడా ఏంటంటే బాగుంటుందండి. అందరూ కూడా ఏంటంటే వీరిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరు మాట్లాడే విధానం ఏంటంటే చాలామందికి నచ్చుతూ ఉంటుందన్నమాట. అంటే వీరు మాట్లాడే పద్ధతి కావచ్చు, విధానం కావచ్చు, అందరికీ నచ్చుతుంది. కాబట్టి వీరికి బంధువర్గం కావచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్ కావచ్చు, వీరిని ఇష్టపడేవారు కావచ్చు, చాలా ఎక్కువ మంది ఉంటారనమాట. అందరూ కూడా ఎదగాలి, అందరిలో మనం ఉండాలి అని కోరుకునే రకం, మనమే బాగుపడాలి, మనమే బ్రతకాలని కోరుకునే రకం అయితే వీరు కాదు. వీరికి తోచిన సహాయ సహకారాలు ఏంటంటే అందిస్తూ ఉంటారు. ఎవరైనా పేదరికంలో ఉన్నా సరే, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా సరే, అంటే వీరు కూడా ఇబ్బందుల్లో ఉన్నా సరే వీరికి తోచినంత సహాయం వీరి వంతు చేస్తూ ఉంటారు. నాకెందుకులే పోనీలే అనుకోరండి, పోనీలే వారు కూడా బాగుపడతారు, వారు కూడా బాగుండాలి అనుకుంటారనమాట. అలాంటి వ్యక్తులు ఈ కన్యా రాశి వారు. కన్యా రాశి వారు ఏంటంటే కనుకనండి దైవభక్తిని ఎక్కువగా కలిగి ఉంటారు. అలానే కాకుండా ప్రతి చిన్నదానికి ఏంటంటే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఎవరైనా అనరాని మాటలన్నా లేదంటే కనుక వీరి తప్పు లేకపోయినా వీరిని ఎత్తి చూపితే వీరేంటంటే ఎక్కువగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. కానీ అందరిలో ఏంటంటే కనుక కన్నీళ్లు పెట్టుకోవటం ఇలాంటివి చెయ్యరు. ఒంటరిగా ఉన్నప్పుడు ఏడుస్తూ ఉంటారు, కొంచెం ఏంటంటే దుఃఖిస్తూ ఉంటారు.
అలానే ఏంటంటే కనుక ఈ కన్యారాశి వారండి ఇంటిని ఎంత చక్కగా అలంకరించుకుంటారో ఒంటిని కూడా అలాగే ఉంచుకుంటూ ఉంటారనమాట. అంటే అంత చక్కగా అలంకరించుకుంటూ ఉంటారు. అలంకరణ ప్రియులని కూడా మనం చెప్పొచ్చు. కన్యా రాశి వారు ఏంటంటే కనుక పొగడతలకు పడిపోవటం, అలానే కాకుండా వీరిని పొగడటం ఇలాంటి వీరికి అస్సలు ఇష్టం ఉండదన్నమాట. వీరు ఎలా ఉన్నారో అలానే ఉన్నారు, ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండాలి, ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండాలి అనుకునే రకం ఈ కన్యా రాశి వారు. అంటే ఎంత ఎదిగామా అనేది కాదు, ఎంత ఒదిగున్నామా అనేది కన్యారాశిని చూసి మనం నేర్చుకోవచ్చు అనమాట. కానీ కన్యారాశి వారండి చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. కుళ్ళు, కుతంత్రాలు, అసూయ, అలానే కాకుండా జలసి కాకుండా మంచి తత్వాన్ని కలిగి ఉంటారనమాట. కన్యారాశి వారికి అండి కష్టాలు ఎన్నున్నా సరే కానీ దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే నమ్మిన వ్యక్తులు దారుణంగా మోసం చేస్తారనమాట. కన్యారాశి వారు ఏంటంటే సుఖ జీవితాన్ని కోరుకుంటారు, ప్రశాంతంగా ఉండాలి అంటే ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ గొడవలు పడటం, కొట్టుకోవటం, తిట్టుకోవటం దాంట్లో చాలా దూరంగా ఉంటూ ఉంటారు. అలాంటివంటే అసలు వీళ్ళకు నచ్చవన్నమాట. అనుమానం అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ అనుమానం ఏంటంటే కనుక బయటికి కనిపించకుండా కప్పిపుచ్చుకుంటూ ఉంటారు. పుట్టుకతోనే వీరికి ఏంటంటే అనుమానం అనేది ఉంటూ ఉంటుంది. ఎక్కువగా డౌట్ చేయటం అంటే దేని మీదనైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాత అది నిజమో కాదో అని ఇలా డౌట్ పెట్టుకోవడం ఇలాంటివి ఏంటంటే చాలా వరకు కూడా వీడియోలో ఉంటాయి. కానీ అవేంటంటే బయటపడవన్నమాట. అలా బయటపడకుండా ఎక్కువగా అనుమానిస్తూ ఉంటారు, అనుమాన పడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి వీరిలో ఉండే ప్రతిభ ఏంటంటే వీరు అంటే గుర్తించుకోరు. వీరిలో ఉండే ప్రతిభ ఏంటంటే వీరికి తెలియదు. కానీ పక్క వారిలో ఉండే ప్రతిభ కావచ్చు, అంటే పక్కన వాళ్ళలో ఉండే టాలెంట్ కావచ్చు, వీరేంటంటే కనుక వెతికి తీస్తారు. అలాంటి స్వభావాన్ని వీళ్ళు కడుగుంటారనమాట. కానీ కన్యారాశి వారండి ఎవరికైనా సరే న్యాయం చేస్తూ ఉంటారు, అన్యాయంగా ఉండరనమాట. నువ్వు ఈ విధంగా చేసుకో బాగుపడతావు, ఇలా చేసుకో నువ్వు లైఫ్లో ఎదుగుతావు, ఈ విధంగా చేయరాదు, ఎందుకంత టైం వేస్ట్ చేసుకుంటావు, ఇలా అన్నట్టు ఏంటంటే సలహాలు ఇస్తూ ఉంటారనమాట. వీరు ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక గ్రహాలు అనుకూలించక, స్థితిగతులు బాగాలేక కొంచెం ఇబ్బంది కలుగుతుంది. అయినప్పటికీ కూడా ఏంటంటే కన్యారాశి వారికి మాత్రం ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అనేది ఉండదనమాట. కొద్ది కాలం మాత్రం ఇబ్బంది ఉంటుంది. కొంతమందికి ఏంటంటే పూర్వకర్మ శాపాలు, పాపాలు, ఇబ్బందులు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం అంటే సమయం అనేది అనుకూలించదు. కాకపోతే కన్యారాశి వారికి ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ మే నెల అంతా కూడా బాగానే ఉంటుందండి. మే నెల అంతా కూడా ఏంటంటే కనుక మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ప్రతి పని కూడా మీకు అనుకూలిస్తుంది. ప్రతి పనిలో కూడా మీరు బాగా రాణించగలుగుతారు. పనుల పరంగా అయితే మాత్రం మీదే పై చెయ్యి అవుతుంది. కాకపోతే ఏంటంటే మీరు తొందరపాటు అంటే ఎక్కువగా ఉంటుందన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక తొందరపడి నిర్ణయాలు తీసుకుని అదేంటంటే కనుక చాలా ఇబ్బందికి గురవుతారు. కాబట్టి ఆవేశము, కోపము కొంచెం తగ్గించుకోండి. అలానే కాకుండా మీరు ఎంత ఓపికగా ఉంటారో ఈ నెల మొత్తం కూడా మీకు అంత మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే బంధాలు కూడా ఏంటంటే తెగదింపులు అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీ కోపానికి ఏంటంటే కనుక బంధాలు అంటే తెగదింపులు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కోపం వచ్చినప్పుడు కొంచెం ఆగి ఒకసారి ఆలోచించుకోండి, ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. కోపం అధికంగా వస్తుంది, పనులు సమయానికి జరగవు కాబట్టి పని ప్రెషర్ పెరుగుతుంది. కాబట్టి మీకేంటంటే కోపం ఎక్కువగా రావటం, అలానే కాకుండా చేసే పనుల్లో పెద్దగా లాభాలు లేవని బాధపడటం ఇలాంటివి అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అలానే మనకేంటంటే చూసుకున్నట్టయితే ముఖ్యంగా మొదటి వారం అంతా కూడా బాగానే ఉంటుంది. రెండో వారంలో ఏంటంటే కనుక కాస్త అనుకూలత తగ్గిపోతుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు చేస్తారు. కానీ అందులో ఏంటంటే కనుక మీరు పెద్దగా విజయాలను అయితే అంటే మీ సొంతం చేసుకోలేరని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మూడో వారం కూడా మీకు బాగానే ఉంటుంది. ఈ మూడో వారం కావచ్చు, రెండో వారం చివరిలో కావచ్చు, ఏంటంటే కనుక ఒక స్త్రీ కారణంగా అండి భారీగా మోసపోతారనమాట. ఈ స్త్రీ కారణంగా ఏంటంటే కనుక మీకు ఖచ్చితంగా నష్టం అయితే చేకూరుతుందనమాట. మనం ముందే చెప్పాం కదా, అదృష్టం అయితే పడుతుందండి, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం వస్తుంది, మంచి ఫలితాలను అయితే చూస్తారు. కాకపోతే ఈ యొక్క స్త్రీ ఉంది కదా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తుందనమాట. ఈ స్త్రీ వల్ల ఏంటంటే కనుక మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ దూర వాళ్ళు అయితే కాదు, మీ సొంత వాళ్ళే అనమాట. ఒక స్త్రీ ఎప్పటి నుంచో మీకు ఒక శత్రువు అని చెప్పొచ్చు. ఈ స్త్రీ అంటే పేరు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ అందరికీ ఇదే పేరు వర్తిస్తుందని మనం చెప్పలేం, కానీ మీ దగ్గరి వాళ్ళలోనే ఒక స్త్రీ వల్ల ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. ఆ స్త్రీని మీరు ఎంత దూరంగా పెడతారో అంత మంచిది. తినేంటంటే కనుక మీరు ఎదుగుతుంటే చూడలేదు, మీరు బాగుంటే ఓర్వలేదు. అలానే కాకుండా మా పిల్లలే బాగుండాలి, వీళ్ళు ఎదగకూడదు, వీళ్ళనే తొక్కేయాలి, వీళ్ళని ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలి, కొన్ని తాంత్రిక పరిహారాలు కూడా ఈ స్త్రీ మీకు అంటే చేయించిందని చెప్పొచ్చు. కాబట్టి ఆ స్త్రీతో దూరంగా ఉండండి. సొంత వ్యక్తి అనుకుంటారు కానీ ఆ వ్యక్తి ఏంటంటే కనుక సొంత వ్యక్తి కాదు. మనసులో మీ మీద ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రాలు, మీరు పాడైపోతే అంటే తను అంటే చాలా ఆనందపడిపోతుంది, మీరు చెడిపోతే తను ఏంటంటే కనుక చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది అనమాట. అలాంటి స్త్రీతో మీరు ఏంటంటే కనుక బంధాలను, బంధుత్వాలను అంటే పెట్టుకోకండి. ఆ స్త్రీ వల్ల మీకు ఎప్పుడు నష్టమే జరుగుతుంది, లాభం అయితే జరగదు. ఆ స్త్రీ వల్ల ఎప్పుడు కూడా మీకు ఏంటంటే కనుక ఇబ్బంది, బాధ అనేది కలుగుతుందన్నమాట. అందుకే ఆ స్త్రీని మీరు ఎంత దూరం పెడతారో మీకు అంత మంచిది, అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఈ స్త్రీ ఏంటంటే కనుకనండి వేరే వాళ్ళ మీద అంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ గురించి చెడుగా చెప్పి మిమ్మల్ని ఏంటంటే కనుక కించపరిచి అవమానపరచాలని చూస్తుందన్నమాట. మిమ్మల్ని ఎక్కడ దెబ్బ తీయాలో అక్కడ దెబ్బ తీయాలని చూస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. ఒక రకంగా చెప్పాలంటే మనకి ఇక్కడ ఇద్దరి పేర్లు అయితే కనిపిస్తున్నాయి. ఒకటి వచ్చేసి ఎమ్, రెండోది వచ్చేసి ఏంటంటే కనుక ఎస్ అండి. ఈ రెండు లెటర్ల పేరు వల్ల, స్త్రీల వల్ల ఏంటంటే కనుక మీరు కొంచెం ఇబ్బంది పడతారు. అలానే కాకుండా కొంచెం బాధపడతారని కూడా చెప్పొచ్చు. వీరిని దూరం పెడితే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీ పర్సనల్ విషయాలు అంటే నా వాళ్లే కదా అని మీరేంటంటే చెబుతారు. అలానే కాకుండా మీరు ఆర్థికంగా కూడా వారికి హెల్ప్ చేశారు అంటే వారు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నారు, వారు ఏంటంటే కనుక కొంచెం బాధలు ఉన్నప్పుడు ఆ బాధల నుంచి వారిని బయటపడేశారు. కానీ వాళ్ళకి ఆ విశ్వాసం కూడా లేదనమాట. ఈ స్త్రీల వల్ల కొంచెం నష్టం కలుగుతుంది. ఇక్కడ ఏంటంటే కనుక లేనివి పుట్టించి పుకార్లు లేపి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి నలుగురిలో అవమానించడమే వాళ్ళు ఏంటంటే కనుక సంకల్పంగా పెట్టుకుని కూర్చున్నారు. కాబట్టి వీరికి మీరు దూరంగా ఉంటే మిగతాదంతా కూడా మీ లైఫ్ బాగుంటుంది. మీ నెల అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అన్ని విధాలుగా బాగుంటుంది. అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. అలానే కాకుండా ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, మీదే పై చెయ్యి అవుతుంది. అలానే ఏంటంటే మనం చూసుకున్నట్టయితే కొన్ని సమస్యలు ఉన్నాయండి. ఎలా అంటే కనుక ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ముఖ్యంగా ఏంటంటే కొంచెం మీకు అనారోగ్యం రావటం, ఆరోగ్య ప్రాప్తి లేకపోవటం, కొంచెం ఏంటంటే చేసే పనుల్లో ఏంటంటే పని చేసినా కానీ మళ్ళీ మళ్ళీ చేసిన పని రెండు రెండు సార్లు చేసుకోవటం, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. ధనం అనేది మీ చేతికి అందుతుంది. ఆగిపోయిన డబ్బు కావచ్చు, సంపాదన కావచ్చు, తిరిగి ఏంటంటే కనుక పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. అలానే కాకుండా పూర్వకాల ఆస్తుల మీద కూడా చర్చలు జరుగుతాయి. దానివల్ల కూడా ఏంటంటే కనుక మీకు ఆస్తి లాభం అనేది కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రతిదీ కూడా అండి మీ చేతుల ద్వారా మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది.
అదృష్టం అని బాగా చెప్పొచ్చు. మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు, శుభకార్యాలు జరిపించడానికి వెళ్ళేటప్పుడు, శుభకార్యానికి వెళ్ళేటప్పుడు, ఇతర పనులు ఏవైనా సరేనండి వెళ్తారు కదా, వెళ్ళేటప్పుడు ఆకుపచ్చ బట్టలు ధరించి వెళ్ళండి, చాలా శుభప్రదం అనమాట. అలానే కాకుండా మీ అదృష్ట సంఖ్య 9. దానికి తోడు ఏంటంటే మీకు కలిసి వచ్చే రత్నం కావచ్చు, ఇలా మీకు ఏంటంటే కనుక రంగు మాత్రం ఆకుపచ్చ అని చెప్పొచ్చు. ఇదేంటంటే మహాజాతకంగా అంటే దరిద్ర జాతకాన్ని అదృష్టంగా మారుస్తుంది. ఒకవేళ మీరేంటంటే కనుక స్టోన్స్ ఇలాంటివి ధరించాలంటే మాత్రం ఈ ఆకుపచ్చ రాయిని తీసుకొని ధరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఎక్కువగా మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. మీ మీద ఏంటంటే కనుకనండి ఎక్కువగా నరదిష్టి, అలానే కాకుండా చెడు దిష్టి, చెడు కళ్ళు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే మీరు మీ స్వతహాగా మీరు బతుకుతారు, ఒకరి మీద డిపెండ్ అవ్వరు. అలానే ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు అండి మన అనుకున్న వాళ్ళకి మీ పర్సనల్ విషయాలు చెప్తారు, కొంతమందికి చెప్పరు. అలా చెప్పినప్పుడు కొంతమంది ఏమనుకుంటారంటే కనుక మీకు ఎలాంటి బాధలు లేరు, మీరు అంటే బాధల్లో లేరు, హాయిగా ఉన్నారు, బాగా సంపాదించుకున్నారు, బాగా ఎదుగుతున్నారు, ఇల్లుల మీద ఇల్లులు కట్టుకున్నారన్నట్టుగా కొంతమంది ఏంటంటే కుళ్ళు కుతంతలతో రగిలిపోతూ ఉంటారు. మీ చుట్టూదా బాగానే ఉంటారు, మీకేంటంటే దిష్టి పెట్టడం, మిమ్మల్ని ఇబ్బందికి గురి చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి వాటి వల్ల మీరు సఫర్ అయిపోతూ ఉన్నారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకుంటే పర్ఫెక్ట్గా ఈ పరిహారం ఏంటంటే మీకు అనుకూలిస్తుంది అనమాట. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మీరు చేసుకోవాల్సిన పరిహారం అండి, ప్రతి బుధవారం కూడా ఏంటంటే గణపతిని పూజించండి. గణపతికి ఏంటంటే కనుక పసుపుతో బొట్టు పెట్టండి. ఆ రోజు మీరు కూడా వీలుంటే పసుపు బొట్టు పెట్టుకోండి, ఇంకా చాలా మంచిదనమాట. అలానే కాకుండా మీరు ముఖ్యంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు గణపతి నామాన్ని అంటే పఠించుకుంటూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి. అలా కనుక వెళితే మీరు వెళ్ళే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. అలానే ఆ రోజు మీరు ఎప్పుడైనా సరేనండి, ఏ రోజైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు ఆకుపచ్చ బట్టలు ధరిస్తే ఇంకా మంచిదనమాట. ఇక ఆ తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీ పరంగా మాత్రం పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం, చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం అనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఆవాలు మనందరి ఇళ్లలో ఉంటాయి కదా, ఆవాలు మనందరికీ తెలిసిందే. ఆవాలను తీసుకోండి. ఎన్ని తీసుకోవాలండి అంటే కనుక అర స్పూన్ ఆవాలు తీసుకోండి. ఆవాలు ఏంటంటే కనుక తంత్రపరంగా మంత్రపరంగా అలానే కాకుండా దిష్టి దోషం, నరఘోష, జనఘోష, జనదిష్టి ఇలాంటి మంది కళ్ళు ఇలావన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదండి. చెడు దిష్టి ఇలాంటివి మనం అంటూ ఉంటారు, మన పెద్దవారు కూడా చెబుతూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఈ నల్లటి ఆవాలు బాగా పనిచేస్తాయండి. ఏమీ లేదు, దీనికంటూ వారము, నక్షత్రము, తిథి అంటూ ఏమీ లేదనమాట. ఇది ఎప్పుడైనా చెయ్యొచ్చు, ఎప్పుడు చేసినా కానీ మీ ఫలితం వస్తుంది. దిష్టి దోషాల నుంచి కొంచెం బయటపడతారు, కొంచెం నరదిష్టి ఏంటంటే తగ్గుతుంది. అంతా తగ్గుతుందని మనం చెప్పలేం, కానీ ఇప్పుడు 100లో మనం చూసుకున్నట్టయితే ఒక 50% దిష్టి అయితే తగ్గిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఆవాలను తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక దిష్టి పోవాలని తల చుట్టూదా కనీసం 7 కానీ 9 సార్లు కానీ తిప్పి ఆవాలను ఏంటంటే దూరంగా పడేసుకోండి. చూడండి, మీరే ఆ తర్వాత రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట.